హలో అండి అందరికీ. నేను ఈ వీడియోలో మురుడేశ్వర్ టెంపుల్ గురించి చెప్దాం అనేసి నేను వీడియో చేశాను. ఈ మురుడేశ్వర్ టెంపుల్ వచ్చేసి నార్త్ కర్ణాటకలో ఉందండి. ఇది మనకి అరేబియా సముద్ర తీరాన ఉంటుంది మురుడేశ్వర్ టెంపుల్. ఇది రామాయణానికి లింక్ ఉంటుందండి. రామాయణ కథనం ప్రకారం రాక్షసరాజు రావణుడు శివుణ్ణి పూజిస్తూ అతనిచే ఆత్మలింగం పొందాడనమాట. ఈ ఆత్మలింగాన్ని తన రాజధానికి తీసుకొని వెళ్తుండగా దేవతలు ఆ లింగాన్ని భూమిపై పెట్టేందుకు ప్రయత్నిస్తారు. ఆ సమయంలో గణేష్ని పంపిస్తారనమాట. బ్రాహ్మణ బాలుడి రూపంలో రావణ్ణి మోసం చేసి ఆత్మలింగాన్ని ఇక్కడే భూమిపై పెడతాడు. ఆ స్టోరీ ఉంటుందండి. రావణుడు శివుడు భక్తుడు కనుక మనకి శివుడు పూజ చేయాలని అనుకుంటాడు. తనకి ఆ పూజ టైం అయ్యేసరికి స్నానం చేద్దామని వెళ్తాడు. అప్పుడు ఈ గణేష్ వస్తాడనమాట. ఎవరికి అప్పచెప్పాలా ఈ లింగం అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అప్పుడు గణేష్ వస్తారు, తనకి అప్పచెప్పేసి వెళ్తాడు. తను ఏమంటాడంటే, నేను 3 సార్లు పిలుస్తాను, పిలవకపోతే నేను భూమి మీద పెట్టేసి వెళ్ళిపోతాను అంటాడు. అలాగే తన మధ్యలో 3 సార్లు పిలుస్తాడనమాట. తను పలకలేదని భూమిపై పెట్టేస్తాడు. ఆ లింగమే ఆత్మలింగం అండి ముదురేశ్వర్లో లింగం వచ్చేసి. అండ్ బయట 123 అడుగుల ఎత్తు శివుడి విగ్రహం ఉంటుందండి ఇక్కడ. ఇది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద శివ విగ్రహం అన్నమాట. ఇది సముద్రాన్ని ఎదుర్కొంటూ ఉంటుంది ఈ విగ్రహం. దీని వెనుక నింగిని తాకేలా ఆలయ గోపురం ప్రత్యేక ఆకర్షణగా ఉంటుందండి. ఇది చాలా పెద్దగా ఉంటుందండి గోపురం వచ్చేసి. 20 అంతస్తుల రాజగోపురం విభిన్న శిల్పకళా శైలితో చాలా అద్భుతంగా ఉంటుంది. ఆలయ గర్భగృహంలో పవిత్ర ఆత్మలింగం ఉంటుందండి. భక్తులు ఆత్మలింగం దర్శనం ద్వారా పాపవిముక్తిని పొందుతారనేసి నమ్మకం అన్నమాట. ఇక్కడ ఆలయం మూడు వైపులా కూడా సముద్రంతో చుట్టుముట్టుబడి ఉండటం వల్ల ఇది ప్రత్యేకమైన శాంతి ప్రశాంతతను అందిస్తుంది. అంటే చుట్టూతే దీనికి అరేబియా సముద్రం కవర్ చేస్తూ ఉంటుందన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అది మూడు వైపులా ఎలాగుందో. అండ్ ఆలయ నిర్మాణం వచ్చేసి ద్రవిడ శిల్పకళ శైలిలో నిర్మించబడిందండి. ఈ ఆలయ ప్రాంగణంలో శివపార్వతుల మరియు ఇతర దేవతల విగ్రహాలు కూడా మనకు కనిపిస్తాయి. ఇక్కడ మ్యూజియం ఉంటుంది. దీనికి మనకి ఫ్లైట్ వే ఉందండి మంగళూరు వరకు. అండ్ ట్రైన్ వే కూడా ఉంది, అండ్ బస్ వే కూడా ఉంది. 3 వేస్లో మనం ఎవరైనా చూడాలనుకుంటే మురుడేశ్వర్ టెంపుల్ని చూడొచ్చు. ఇక్కడ మహాశివరాత్రి చాలా బాగా చేస్తారండి. ఇక్కడ రథోత్సవం బాగా చేస్తారు. Thanks for watching.